Telangana ముఖ్యమంత్రిగా revanth reddy పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పోలీస్ శాఖతో పాటు సీఎంఓ, సెక్రటేరియట్లో ఉన్న brs పార్టీ కోవర్ట్లను ఏరివేసే పనిలో ఉన్నారు. మొన్నటికి మొన్న పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఒకేసారి ఎనభై ఐదు మందిని బదిలీ చేయడం వెనుక ఉన్న ఉద్దేశం కూడా అదే. కానీ ఇప్పుడు నీటిపారుదల శాఖలో ఉన్న కట్టప్పలను గుర్తించలేక ఇరుకున పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో బాగా లంచాలు మెక్కి కోట్లు కూడబెట్టుకున్న కొందరు నీటిపారుదల అధికారులు స్వామి భక్తి చూపిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వానికి మంత్రులకు సమాచారం ఇవ్వకముందే మాజీ మంత్రికి చేరవేస్తున్నట్లు తెలుస్తోంది. brs హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని congress సర్కార్ భావిస్తోంది. అందుకే revanth reddy సీఎం పదవి చేపట్టగానే ఆ శాఖపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతి ప్రాజెక్టులో అవినీతిని వెలికితీసేందుకు ప్రయత్నిస్తున్నారు. అసెంబ్లీలో శ్వేతపత్రాలను కూడా రిలీజ్ చేశారు. కానీ నీటిపారుదల శాఖలోని కొందరు అధికారుల తీరుతో ప్రస్తుత ప్రభుత్వం ఇరకాటంలో పడుతోంది. కొందరు అధికారులు సరిగా విధులకు హాజరు కాకపోవడం, ఇంకొందరు మంత్రుల మీటింగ్స్ లో సమాచారాన్ని మాజీ మంత్రికి చేరవేస్తుండడం ఇబ్బందికరంగా మారింది. మేడిగడ్డ దగ్గర జరిగిన సమావేశంలో కొందరు అధికారులు మంత్రులకు తప్పుడు లెక్కలు సమర్పించారన్న ఆరోపణలు వచ్చాయి. కృష్ణా బోర్డుకి ప్రాజెక్టుల అప్పగింతపైన congress ప్రభుత్వంపై దుష్ప్రచారానికి కూడా ఆ అధికారులే కారణమని అంటున్నారు. జనవరి పదిహేడున కృష్ణా బోర్డుకు ప్రాజెక్టుల అప్పగింతపై సమావేశం ఉంది. శ్రీశైలం, సాగర్ ప్రాజెక్టులకు ఈ అప్పగింత వల్ల జరిగే అన్యాయంపై రిపోర్టులు తయారు చేయాలని అంతకు ముందే అధికారులను ఆదేశించారు మంత్రులు. కానీ ఏ ఒక్క అధికారి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ తయారు చేయలేదు. ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించలేమని రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా చెప్పినా ఆ సమాచారాన్ని కూడా కేంద్ర జలశక్తి శాఖ అధికారులు ఇవ్వలేదు. సీఎం revanth reddyతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో జరుగుతున్న సమావేశాల సారాంశాన్ని మాజీ మంత్రికి ఎప్పటికప్పుడు చేరవేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వాన్ని ఏ ఏ పాయింట్స్ పై ఇరుకున పెట్టవచ్చో కూడా ఆ కట్టప్పలే ప్రతిపక్షాలకు వివరిస్తున్నట్లు చెబుతున్నారు. దాంతో ఆ సమాచారాన్ని ఆధారం చేసుకుని ప్రభుత్వంపై brs ఎదురుదాడి చేస్తున్నట్లు అర్థమవుతోంది. కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులను అప్పగించడంలోనూ ఈ కట్టప్పలే కీలకంగా వ్యవహరించారని, అవన్నీ బయటపడతాయన్న ఉద్దేశంతో ఇప్పుడు కూడా చక్రం తిప్పుతున్నారని అంటున్నారు. కానీ ఇప్పటికైనా ఈ అవినీతి అధికారులను కంట్రోల్ చేయకపోతే చాలా నష్టపోతామని cm revanth reddy భావిస్తున్నారు. వాళ్లపై ఎలా చర్యలు తీసుకోవాలన్న దానిపై ఆలోచన చేస్తున్నారు.